హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prasanthi cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో పంటి నొప్పి సమస్య గురించి చెప్పుకుందామండి. పన్ను పుచ్చిపోవటం, అలాగే బొగ్గ కానీ బాగా వాసిపోతుందండి. అలాగే చిగురు కానీ పన్ను దగ్గర ఉండే చిగురు అంతా బాగా వాసిపోయి బాగా నొప్పి వస్తుంటుంది. ఐస్ క్రీమ్ తినాలన్నా, చల్లగా వాటర్ తాగాలన్నా, కూల్ డ్రింక్ తాగినా కానీ విపరీతమైన నొప్పి వస్తుంటుందండి. ఇటువంటి పన్ను సమస్యలన్నీ మనం ఆయుర్వేదం ద్వారా రెండు వస్తువులతో తగ్గించుకోవచ్చండి. ఈ రెండు మనం ఇంట్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు అండి. ఒక గిన్నె తీసుకొని సైంధవ లవణం వేసానండి. సైంధవ లవణం ఆయుర్వేద మూలికలు అమ్మే షాపులో ఉంటుంది. అలాగే బయట కిరాణా కొట్లలో కానీ ఉంటుందండి. పింక్ సాల్ట్ అంటారు, రాక్ సాల్ట్ అంటారు, అదేనండి. రెండు రకాలు ఉంటుంది, వైట్ కలర్లో, పింక్ కలర్లో. మీరు ఏదైనా తీసుకోవచ్చు. అది మన పళ్ళు ఎన్ని పుచ్చుకున్నాయో దాన్ని బట్టి, మీ ఇంట్లో ఇద్దరు పుచ్చిపోయినా మీకు పుచ్చిపోయినా ఎన్ని పళ్ళుని బట్టి దాన్ని తీసుకోవాలి. తీసుకొని ఇది చూడండి, ఆవ నూనె అండి. ఈ ఆవ నూనె ఎక్కడైనా కిరాణా కొట్లలో దొరుకుతుంది, సూపర్ మార్కెట్లలో ఉంటుంది, ఎవరికైనా అందుబాటులో దొరుకుద్ది. ఆ ఆవ నూనె తెచ్చుకొని దీనికి సరిపడినంత అండి, అంటే ఒక అర స్పూను. మనం సైంధవ నూనె మరీ ఎక్కువ వేయకూడదు, ఆవ నూనె సరిపడినంత అండి. కొంచెం ముద్దగా కలుపుకోవాలి దీన్ని, మరీ ఎక్కువ వేసుకోకూడదు. మనం దీన్ని పంటు మీద పెట్టుకుంటే నిలబడేంతగా ఉండాలి, అంతా జారిపోకూడదు. ఇలా ముద్దగా కలుపుకోవాలండి. రెండు బాగా కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు మనకి పన్ను ఎక్కడ పుచ్చిపోయిందో అక్కడంతా మనం రుద్దేసేయాలండి. ఇది చుట్టుపక్కల అంతా పన్ను అంతా బాగా రుద్దేసుకోవాలి. రుద్దేసుకొని దాని మీద కానీ ఇది కొంచెం తీసుకుపోయి పేస్ట్ దాని మీద పెట్టాలి. మనకి ఎక్కడ నొప్పిగా ఉందో, ఎక్కడ వాపు ఉందో అదంతా పెట్టేసేయాలి. పెట్టేసి ఒక 2-3 నిమిషాల సేపు అట్లాగే వదిలేయాలండి. ఇది మనం రుద్దేసి వెంటనే నీళ్ళు పొక్కలు ఇచ్చేయకూడదు. కాసేపు వదిలేస్తే ఇది బాగా పనిచేస్తుంది, మనకి బాగా త్వరగా తగ్గిపోతుంది. ఇలాగ మీరు ఒక 2-3 రోజులు చేస్తే పూర్తిగా మీకు తగ్గిపోతుందండి. అదిగా మీరు ఫస్ట్లో మొదలవద్దే అప్పుడప్పుడు మనకు వస్తుంటుంది నొప్పి. అలాగ వచ్చేటప్పుడే ఇది వాడితే తగ్గద్దండి. అలా కాకుండా సగం పన్ను పుచ్చిపోయి, ఒక ముప్పావు పన్ను బాగా పుచ్చిపోయి బాగా ఇబ్బంది పడిపోతా హాస్పిటల్కి వెళ్ళందే తగ్గదు, అటువంటి పళ్ళు తగ్గదండి. మొదటే మనం అప్పుడప్పుడు వస్తుంటుంది కదా, ఇప్పుడు మొదట్లోనే పుచ్చే పన్నుకైతే సులభంగా తగ్గించుకోవచ్చండి. మేము ఎన్నోసార్లు వాడి తగ్గించుకున్నాము. ట్యాబ్లెట్ వాడకుండా తగ్గించుకోవచ్చండి. అలాగే ఇది తినక ముందైనా తినిన తర్వాత అయినా ఎప్పుడైనా వాడుకోవచ్చు. రాత్రి పొగలు మీకు ఎప్పుడు వచ్చినా కానీ దీన్ని చేసుకొని తగ్గించుకోండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.